ధ్యానం ద్వారా తన అనారోగ్య సమస్యల నుంచి విముక్తి చెంది ధ్యానం ఇచ్చిన శక్తి, ఉత్సాహాలతో ధ్యాన ప్రచారం చేస్తున్న నిస్వార్థ సేవకులు శ్రీ మాదాసు తిరుపతయ్య గారు. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ధ్యాన ప్రపంచంలోకి అడుగుపెట్టిన ఆయన నిరంతర ధ్యాన సాధనతో తన శారీరక రుగ్మతల నుంచి స్వస్థత పొందారు. అనంతరం ఈశ్వరాభి పిరమిడ్ ధ్యాన మందిరంలో వివిధ ధ్యాన తరగతులను నిర్వహించడంలో తనవంతు పాత్ర పోషిస్తున్నారు. నాగర్ కర్నూల్ పట్టణంలో శాకాహార ర్యాలీలు నిర్వహించడంతో పాటు పిఎస్ఎస్ఎం ఈవెంట్స్లో తనవంతు సేవలు అందిస్తున్నారు. అలాగే భవిష్యత్లో దేవాలయాలన్నింటినీ ధ్యానాలయాలుగా మార్చాలన్న దృఢ సంకల్పంతో నిరంతరం కృషి చేస్తూ నాగర్ కర్నూల్ చుట్టుపక్కల గ్రామాలలో మరింత విస్తృతంగా ధ్యాన ప్రచారం నిరంతరంగా చేయడానికి కంకణబద్ధులై ఉన్నారు. పిఎస్ఎస్ఎం విస్తరణకు నిబద్ధతతో కృషి చేస్తూ ఇప్పుడు pmc అభివృద్ధి కోసం తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా pmc ఇన్ఛార్జిగా మాదాసు తిరుపతయ్య గారిని the P M C trust chairman Shri Datla Hanumantharaju గారు నియమించారు. శ్రీ మాదాసు తిరుపతయ్య గారు అందించిన సేవలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతోంది మీ pmc.